బిర్యానీ అంటేనే నోటికి కమ్మగా టేస్టీగా చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ అలా అనుకుంటాం. అలా కాకుండా ఇలా ఆకుకూరలతోని కూడా హెల్తీగా బిర్యానీ అనేది ట్రై చేయొచ్చు. టేస్ట్ ఏ మాత్రం తీసిపోదు, అంత బాగుంటుంది. ఈ బచ్చలాకు బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ వచ్చేసి నేను బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ఈ రైస్ కొంచెం పాత బియ్యం అన్నమాట, బాస్మతి రైస్. ఈ బియ్యాన్ని ఒక 2-3 సార్లు నీట్గా కడిగేసుకొని మంచినీళ్ళు పోసిపేసి బియ్యాన్ని నానబెట్టేసుకోవాలి. ఒక్క 20 నిమిషాలైనా సరే ఎప్పుడైనా సరే బియ్యం అనేది నానడం వల్ల రైస్ అనేది బాగా పొడి పొడిగా బాగా వస్తుంది. అలాగే నేను ఈ బిర్యానీ చేయనిక నేను ఇక్కడ ఈ ఆకుకూర తీసుకున్నాను. ఈ ఆకుకూర వచ్చేసి బచ్చలాకు అంటారు ఈ ఆకుని. ఈ ఆకులో చాలా చాలా మంచి మంచి ఆహారానికి మంచి హెల్తీకి సంబంధించిన పోషకాలు ఉన్నాయి ఇందులోన. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అసలు చాలా బాగుంటుంది. ఈ ఆకుతోని బిర్యానీ అనేది ఇలా నీట్గా కడిగేసుకొని ఇలా చిన్న చిన్న చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకోవాలి. తడంతా పోగొట్టేసిన తర్వాత కట్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇలా 2 స్పూన్లమైన ఆయిల్ వేసేసుకొని బిర్యానీకి మనం ఏవైతే వేస్తామో చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, యాలుకలు వేసేసుకొని ఒక్కసారి ఆయిల్లో ఫ్రై కానివ్వాలి. అవి ఫ్రై అయితే ఆయిల్లో ఆ ఫ్లేవర్ అల్లా తీసుకుంటుందన్నమాట ఆయిల్ అనేది. తర్వాతకి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేంపేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎప్పుడైనా సరే కొంచెం బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేంపినామంటే బిర్యానీ అనేది ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఒక చిన్న టమాటో ముక్కను కూడా ఇలా పొడుగా కట్ చేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని ఈ ఆయిల్లో ఈ పదార్థాలన్నీ ఒక్క నిమిషం 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి తగినంత పసుపు వేసేసుకొని అలాగే గరం మసాలా పొడి అంటే చెక్క లవంగాలు కలిపినది మిక్సీ పట్టినది గరం మసాలా పొడి ఒక స్పూన్ వేసేసుకొని అలాగే ధనియాల పౌడర్ కూడా ఒక స్పూను, తగినంత టేస్ట్కు సరిపడా సాల్ట్ వేసేసుకొని కారం కూడా కొంచెం స్పైసీగా తినే వాళ్ళు ఉంటే కారం కూడా వేసేసుకొని వీటిని ఒక్క నిమిషం ఇలా ఆయిల్లో మగ్గబెడితే చాలండి, ఎక్కువసేపు అవసరం లేదు. మూత పెట్టి ఒక్క నిమిషం మగ్గిచ్చేసి మంట అనేది మీడియంలోనే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆకుకూర అనేది ఇందులోకి వేసేసుకొని ఈ మసాలా మొత్తం ఈ ఆకుకూరకి అంటేంత వరకు కలిపేసుకోవాలి స్లోగా. కలుపుకున్న తర్వాతని వీటిని మూత మూసి ఒక్క నిమిషమైనా సరే లేదా 2 నిమిషాలైనా సరే మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ లోపుకి ఇక్కడ బియ్యం అనేది బాగా నానింటాయి. ఇవి పాత బియ్యము, బాస్మతి రైసు ఇలా అంటే విరిగిపోవాలి. అలా జాలి గిన్నెలో వేసేసుకొని ఇప్పుడు ఈ మసాలా అనేది ఇలా ఒక్కసారి అంతా కలిపేసుకున్నామంటే ఆకుకూర అనేది ఇక్కడ మనకి 50% ఇందులోనే మగ్గిపోతుంది ఆయిల్లో. ఇప్పుడు మనకి ఒక కప్పు బియ్యం తీసుకున్నాం కాబట్టి అవి పాత బియ్యం, పాత బాస్మతి రైస్ కాబట్టి నేను 2 కప్పులు వాటర్ పోస్తున్నాను.
కొత్త బాస్మతి బియ్యం అయితే 1.5 కప్పే పోసేసుకోవచ్చు వాటరు. ఇది పాత బియ్యం కాబట్టి నేను 1కి 2 గ్లాసులు 2 కప్పులు వాటర్ పోసేసాను. ఇప్పుడు అంతా ఒకసారి ఇలా కలిపేసుకొని వీటిని మూత పెట్టి ఉడుకొచ్చేంత వరకు మూత పెట్టి ఇలా ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతున్న టైంలోనే మనం ఇలా ఒక్కసారి మరొక్కసారి ఇలా కలిపేసుకొని వాటర్లో కొంచెం కిందికి పోతుంది కాబట్టి ఇలా హై మంట మీదనే వీటిని ఉడికించుకున్న తర్వాతకి ఇందులోకి కొత్తిమీర, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని పుదీనాని కూడా ఇలా ఓన్లీ జస్ట్ పైన మాత్రమే వేయాలి. ఇది వేసి కలపాల్సిన అవసరం లేదు. పుదీనాని కొత్తిమీరని ఇలా వేసేసుకొని ఇలా వదిలేసేసుకోవాలి. మరొక్క నిమిషం పాటు ఇలా కొత్తిమీర అలాగే సన్నగా తరుక్కున్న పుదీనా కూడా వేసేసుకొని మరొక్క నిమిషం పాటు హై మంట మీద దీన్ని ఉడకనిచ్చిన తర్వాతకి ఇలా వాటర్ అనేది కింద లాస్ట్కు పోయి ఇలా కనపడేటప్పుడు మనకి బటర్ కానీ నెయ్యి కానీ వేసేసుకోవాలి. అప్పుడు ఆ బటర్ అనేది కిందికి వెళ్ళిపోయి కొత్తిమీర ఫ్లేవరు పుదీనా ఫ్లేవర్ బాగా వస్తుంది. ఇలా మూత మూసి మీడియం మంట మీద ఒక్క 10 నిమిషాల పాటు మగ్గనిచ్చేసినామంటే మనకు బిర్యానీ అనేది ఆకుకూర బిర్యానీ అనేది రెడీ అయిపోతుందండి. జస్ట్ మనకి 10 నిమిషాల కల్లా బిర్యానీ అనేది రెడీ అయిపోయింది కదా ఇక్కడ. ఇప్పుడు వాటిని ఒక్కసారి అంతా ఒకసారి ఇలా కిందికి పైకి అనేసుకున్నామంటే ఇంకా ఎక్కడన్నా ఉడికినా పొడి పొడి పొడిగా ఉంటుంది. ఆకుకూరతో చేస్తే మెత్తగా ఉంటుందేమో అని చాలామందికి డౌట్ ఉండొచ్చు. ఏముండదు, అసలు ఇలా పొడి పొడిగా ఉంటుంది రైస్ అనేది. చాలామంది పిల్లలు ఆకుకూరలు అనేది తినరు. అలాంటప్పుడు ఇలా కొత్తగా ఇలా ట్రై చేసి ఇచ్చినామంటే పిల్లలు ఆకుకూరతో సహా తినేస్తారండి. బచ్చల కూర బిర్యానీ రెడీ. ఇంతేనండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకి.